నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా, మా గెలుపు అలుపా జయ హో.
ఒక్కొక్క మెంబరు కొంతమందిని మెంబర్షిప్ కాని వాళ్ళని తీసుకొచ్చుకొని పెద్ద ఎత్తున మాస్ మెంబర్షిప్ చేయించుకోవాలి. మాస్ మెంబర్షిప్ అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. అది తప్పకుండా నేను కూడా మళ్ళీ సెకండ్ ఫేజ్లో టైం ఇస్తాను. ఇప్పటికి అన్ని నియోజకవర్గాలు తిరిగిన నేను కూడా ఈ ఫస్ట్ ఎల్లుండి లోపల ఖచ్చితంగా ఒక్కొక్కరు క్రియాశీలక సభ్యులు అనుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా వంద వంద ఖచ్చితంగా చేయించాలి ఎల్లుండి లోపల. వివిధ వర్గాల దగ్గర పోయి మనం అంతా కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ని పెంచుకునేటటువంటి విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీ సమయాన్ని ఇచ్చి దీన్ని మన టార్గెట్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది.